అండి, hello, welcome to Aruna channel. మీ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ శుక్రవారం కదా ఈరోజు అమ్మవారికి పాయసం తయారు చేసుకుంటున్న. పెసరపప్పు, ఒక గిద్దెడు బియ్యం, వీటిని మంచిగా శుభ్రంగా కడుక్కుందాం రెండింటిని. పాయసానికి బియ్యం కొన్నే పోసినండి, ఎందుకంటే మళ్ళీ ఇది చేసినాక తినేవాళ్ళు ఉండాలి కదా, పిల్లలు ఉంటే తినేవాళ్ళు, వాళ్ళు లేరు కదా, నేనే తినాలి, అందుకే కొంచెం వేసుకున్నా. వీటిని శుభ్రంగా కడుక్కొని శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఏమేమి చేసి పెట్టిరండి వంటలు. నేనైతే పాయసంతో మొదలు పెడుతున్నా, తొలి శుక్రవారం కదా. వేరే గిన్నెలోకి పోసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి పాయసం తయారు చేసుకుందాం. ఇది కొద్దిగా ఉడికేలోపు మనం పూజ చేసేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదన జయ సర్వవిఘ్నోపశాంతి ఏకదంతం మహాకాయం రక్తకాంచనం సన్నిభవో లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. శాంతాకారం భుజగశయనం సురేష్ పద్మనాభం సురేశం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. విశ్వాధారం గగనం సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృత్యన్యగమ్యం వందే విష్ణుం భవభయహర సర్వలోకైకనాథం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరితే పాపం సంధ్యాదేవి దీపం జ్యోతే విష్ణుపతే లక్ష్మీపతే స్మరామి క్షమా స్వామి. ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం వీర్తియే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మయే నమః. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
నిండుగ కరములు బంగారు గాజులు ముత్తులొలక పాదమ్ముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమెరితర వికుల సోముని రమణీమణివై సాధు సజ్జనల పూజలందుకొని శుభములు నిచ్చడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములనిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విటులని పట్టపురాణి ప్రతినిత్యంబున పూజలందుకొన సర్వకాలములు శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. రింకారరసవగర్భితానాలసికం స్వం క్లీం కళాప్రిప్రతిం సవర్ణాంబదారిణిం వరుసుధాదౌతం త్రినోత్రోజ్వలం వందే పుస్తకపాశ ముకుశాదరం సుభూషితం ఉజ్వలం త్వం గౌరీ త్రిపురం పరాత్పరాకలం శ్రీచక్రసంచారిణిం. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం హార్యం హరే పులకభూషణమాశ్రయ నిత్య భృంగాంగనే విముకులాభరణం తమాలం.
పాయసం ఉడికింది కదా, ఇప్పుడు దీనికి సరిపడా చక్కెర వేసుకోవాలి, పంచదార.
ఇప్పుడు దంచుకున్న ఇలాచీలు వేసుకోవాలి ఒక 2. పాయసం మెత్తగా ఉడికిపోయింది కదా, ఈ దశలో కొన్ని పాలు పోసేసుకుందాం. అయిపోయింది కదా, దేవుడికి ప్రసాదం పెట్టుకుందాం.
అమ్మవారికి ప్రసాదం పెట్టేసినాం కదా, ఇది తులసి. ఏదన్నా మనం తెలియక ఉన్న ఏదన్నా దోషాలు పొరపాట్లు చేసినా పవిత్రమవుతాయి అన్నది నా పర్సనల్ ఫీలింగ్ అండి. అది తులసి వేయడం వల్ల పవిత్రమవుతుందని నాది ఫీలింగ్. అమ్మవారికి ప్రసాదం పెట్టేసినాం కదా, ఆరతి చేసుకుంటే సరిపోతుంది. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే. శ్రావణ మాసం మొదటి శుక్రవారం పూజ ఇలా కంప్లీట్ అయ్యిందండి. నాకు తెలిసినంత వరకు, నాకు తోచినంత వరకు, నాకు శక్తి మేరకు నేను ఇట్లా పూజ చేసుకుంటా. మీరు ఎట్లా చేసుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇట్లా అమ్మవారికి దీపం ముట్టించుకొని కాసేపు ప్రశాంతంగా ఆ దేవి ముఖం చూసుకుంటూ కూర్చుంటే మనకు ఎన్ని బాధలున్నా పోతాయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా కనకధార సూత్రం చదువుకుంటే మంచిదని పెద్దలు చెప్తారు. ఓకేనా? ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అమ్మవారిని ఈ విధంగా నేను పూజలు చేసుకున్నాను. ఆ తల్లి కృపకు మనం పాత్రురాలు కావాలని కోరుకుంటూ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠసురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారుడే డోలాసురభయంకరీ సర్వపాపం హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖం హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.